అఖిల భారత యాదవ మహాసభ రాయదుర్గం యాదవ సంఘం అధ్యక్షులు అప్పల కృష్ణ యాదవ్ గారి ఆధ్వర్యంలో కుస్తీ పోటీల్లో 9 పతకాలు మరియు గదా గెలుపొందిన శిరీష యాదవ్, అనుష యాదవ్లు మరియు దినేష్ యాదవ్లకి ఘనంగా సన్మానం, 10,000 రూపాయలు బహుమతిగా అందించారు.
ఈ కార్యక్రమంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు భేరి రామచంద్ర యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యాదవ వంశంలో జన్మించినటువంటి యాదవ యువ మహిళా క్రీడాకారులు శిరీష యాదవ్, అనుష యాదవ్ మరియు దినేష్ యాదవ్లు వీరి ప్రతిభా పాటవాలతో దాదాపు 9 రాష్ట్రాల్లో పతకాలు గెలుపొందడం అనేది యాదవ జాతికి గర్వకారణమని అన్నారు. వీరిని నేటి యువత ఆదర్శంగా తీసుకొని విద్యతో పాటు క్రీడా రంగంలో కూడా రాణించి జన్మనిచ్చిన తల్లిదండ్రులకు మరి ఉన్న ఊరికి మరియు మన దేశానికి మంచి పేరు తీసుకురావాలని అన్నారు. ఈ విధంగా పిల్లల్ని ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులని అభినందించారు. ఇట్టి క్రీడాకారులను ప్రభుత్వం గుర్తించి ప్రోత్సాహకాలు అందించి చేయూతనివ్వాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అప్పల కృష్ణ యాదవ్, అల్లాడి యాదయ్య యాదవ్, శూలం మల్లేష్ యాదవ్, శూలం శ్రీనివాస్ యాదవ్, నాగపురి మహేష్ యాదవ్, నాగపురి శ్యామ్ యాదవ్, నాగపురి జనార్దన్ యాదవ్, నాగపురి అశోక్ యాదవ్, రాఘం వెంకటేష్ యాదవ్, బండా ప్రవీణ్ యాదవ్, అమర్ యాదవ్, గౌర్ల అశోక్ యాదవ్, అత్తైన రాజేష్ యాదవ్ మరియు యాదవ సంఘం పెద్దలు, సంఘం సభ్యులు, యువజన నాయకులు, యాదవ సంఘం సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇంకా గవర్నమెంట్ ప్రోత్సాహం మాకు ఇస్తే నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో మెడల్స్ తేవడానికి.
ధనుష్ యాదవ్. నేను స్కూల్ గేమ్స్లో నేషనల్కి సెలెక్ట్ అయ్యాను. నా పేరు ఎన్ ధనుష్ యాదవ్. నేను అండర్ 19లో స్కూల్ గేమ్స్లో సెలెక్ట్ అయ్యాను. క్రీడా జియాగూడ కాళిదాస మీద నేర్చుకుంటాను. మా డాడీ వాళ్ళు చాలా కష్టపడ్డారు. వాళ్ళు కష్టపడ్డానికి వాళ్ళు ఈ ప్లేస్లో ఉన్నారు. గవర్నమెంట్ నుంచి ఏమన్నా ప్రోత్సాహం అందిస్తే ఇంకా ముందుకు వెళ్తాను.
రైట్. ఇట్లా మీరు మాట్లాడగా ఈరోజు ఎంతో సంతోషం, శుభదినం అనిపిస్తుంది. మరి నిజంగా మరి వీళ్ళు శిరీష, అనుష, అది ధనుష్ యాదవ్ గారు 9 నేషనల్ లెవెల్లో ఈ అవార్డ్స్ పొందడం అనేది మామూలు విషయం కాదు. నిజంగా కూడా ప్రభుత్వం దీన్ని గమనించి మరి క్రీడాకారులకు చేయూతను అందియాలి. మరి దర్గం యాదవ్ సంఘం తరఫున కూడా చేయూతను అందిస్తున్నారు ఇవాళ అపరకృష్ణ మరి మిగతా సంఘం సభ్యులు. మరి అదేవిధంగా గవర్నమెంట్ కూడా దీన్ని గ్రహించి వీళ్ళకి అన్ని రకాల సహాయాలు అందియాలని చెప్పేసి సంఘం తరఫున ప్రభుత్వాన్ని కూడా విన్నవించుకుంటున్నాం. రాబోయే రోజుల్లో వాళ్ళు నేషనల్ లెవెల్లో కూడా ఎదగడానికి సంఘం తరఫున మా వంతు తరఫున ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తాం. ఖచ్చితంగా వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తాం. ధన్యవాదాలు.
ఈరోజు మన రాయదుర్గం దర్గా యాదవ్ సంఘం ఆధ్వర్యంలో మరి అధ్యక్షుడు అప్పలకృష్ణ గారి ఆధ్వర్యంలో నిజంగా ఈరోజు ఒక కన్నుల పండుగగా మరి మన యాదవ్ ముద్దు బిడ్డలు శిరీష, అనుష యాదవ్లు మరి కుస్తీ పోటీలో గోల్డ్ మెడల్ ఒకరు గద గెలవడం అది నిజంగా కూడా ఒక మన యాదవ్ జాతికి గర్వకారణం. మరి వీళ్ళని స్ఫూర్తిగా తీసుకొని నేటి యువత మన యాదవ్ ముద్దు బిడ్డలందరూ కూడా విద్యతో పాటు మరి కుస్తీ రంగాల్లో, క్రీడా రంగంలో అందరూ కూడా ముందుకొచ్చి మరి ముందు ముందు మంచి విజయాలు పొందాలని, ఇట్లా మన మంచి తల్లిదండ్రులు మంచి పేరు తేవాలి, మన జాతికి మంచి పేరు తేవాలి, మన గ్రామానికి మంచి పేరు తేవాలి, యువతకు ఆదర్శంగా బతకాలని చెప్పేసి ఈ సందర్భంగా మన రాయదుర్గం యాదవ్ సంఘం సభ్యుల తరఫున అందరి తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఇదే స్ఫూర్తిగా మన యాదవ్ యువకులు ప్రతి ఒక్కరు కూడా విద్యతో పాటు మన క్రీడా రంగాల్లో కూడా మనం రాణించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ముఖ్యంగా మన అందరం కూడా చాలా మటుకు ఈరోజు ఈ దేశవ్యాప్తంగా వీళ్ళ పేరు వాళ్ళ తల్లిదండ్రులకి ఎంతో గర్వం. ఇప్పుడు ఏంటంటే తినకుండా తిన్నంత విలువ అనిపిస్తుంది. కాబట్టి ఏ పిల్లలైనా సరే ఒక మంచి ఉన్నతమైన మార్గాలను ఎంచుకొని వాళ్ళు ఉన్నతమైన శిఖరాలకు ఎదిగినప్పుడే కన్న తల్లిదండ్రులకు కూడా ఒక మంచి పేరు వస్తుంది. కాబట్టి దాంతోపాటు సమాజానికి కూడా మన కులానికి కూడా మంచి పేరు వస్తుంది. కాబట్టి ఆ మార్గంలో మన యాదవ్ ముద్దు బిడ్డలందరూ కూడా నడవాలని చెప్పేసి కోరుతూ మరోసారి శిరీష యాదవ్ గారికి, అనుష యాదవ్ గారికి మన దర్గా యాదవ్ సంఘం తరఫున ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇంకా ముందు ముందు మంచి విజయాలు రావాలి మేడం మీకు. God bless, all the best, శుభాకాంక్షలు.